హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? సో ఈరోజు మనం చేయబోతున్న వ్లాగ్ యాక్చువల్లీ వ్లాగ్ కాదు, యాక్చువల్లీ లాస్ట్ టూ డేస్ నుంచి నేనేం చేస్తున్నానంటే, మనకి కార్తీక మాసం ఎప్పుడైతే మొదలైందో ఆ రోజు నుంచి కార్తీక పురాణాన్ని ప్రతిరోజు కూడా, అంటే గత రెండు రోజుల నుంచి మనకి ఇరవై రెండో తారీఖు మనకి కార్తీక మాసం స్టార్ట్ అయింది. ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో తారీఖు అంటే ఈరోజు ఇరవై నాలుగో తారీఖు. ఈ రోజుకి మనకి కార్తీక మాసం మొదలయ్యి కరెక్ట్గా మూడు రోజులైతే అవుతుంది. నేను కార్తీక మాసం మొదలైన రోజు, ఆ తర్వాత ఈ రో అంటే నిన్న రెండు ఏంటంటే జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చేసేసి నేను కార్తీక పురాణం మొదటి అధ్యాయము అలాగే రెండో అధ్యాయాన్ని కూడా మన యూట్యూబ్లో అయితే పెట్టాను. కానీ చాలామంది మెసేజెస్ ఏంటంటే అలా ఓన్లీ వాయిస్ కాకుండా మీరు కనిపిస్తూ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పడానికి ప్రయత్నించండి అని అడుగుతున్నారు. సో దానికోసమే ఇది వ్లాగ్ అనేదానికన్నా కూడా మనం కార్తీక పురాణం గురించి పఠనం అనుకోండి, అంటే మనం కార్తీక పురాణం గురించి చర్చించుకుంటున్నాం అనుకోవచ్చు మీరు. సో ఈ కార్తీక మాసంలో మీ అందరికీ తెలిసిన విషయమే, స్నానం, దానం, జపం, తపం ప్రతి ఒక్కటి కూడా మనకి అనంతమైన పుణ్య ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఒక్కళ్ళకి అన్నం పెడితే కోటి మందికి అన్నం పెట్టినంత పుణ్యం వస్తుంది. అలాగే ఒక్క దీపం వెలిగిస్తే శివాలయంలో కానీ అలాగే విష్ణు ఆలయంలో కానీ కోటి దీపాలు వెలిగించినంత పుణ్యం అయితే వస్తుంది. అది మీ అందరికీ తెలుసు. సో మనం ఏంటంటే ప్రతిరోజు కూడా నాకు ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఈ కార్తీక మాసము నెల మొత్తము కార్తీక పురాణం చదివే అలవాటు నా చిన్నప్పటి నుంచి, అంటే పెళ్లి కాకముందప్పటి నుంచి ఉంది. సో ఈ సంవత్సరం నేను అనుకుంది ఏంటంటే, ఎంతోమంది వాళ్ళ వాళ్ళ బిజీ బిజీ లైఫ్లో చదవాలని మనసులో ఉన్నా చదవలేని పరిస్థితి, దీపం పెట్టి వెళ్ళే పరిస్థితులే లేవు. ఎంతోమంది నా ఫ్రెండ్స్, రాధిక రోజు నువ్వు దీపం పెడతావు, పూజ చేసుకుంటున్నావు, మేము కనీసం వారానికి ఒకసారి దీపం పెట్టడానికి కూడా టైం కుదరట్లేదు అన్నారు. అలాంటి వాళ్ళ కోసం ముఖ్యంగా ఏంటంటే చక్కగా వాళ్ళు ఏంటంటే ఇది ఆన్ చేసేసుకొని, మనం ఇప్పుడు చదువుతున్నాం కదండి, చక్కగా కార్తీక పురాణం మనం చదువుతున్నాం కాబట్టి వాళ్ళ జస్ట్ మొబైల్లో ఆన్ చేసేసేసుకొని చెవులకి మన హెడ్ ఫోన్స్ పెట్టేసేసుకుంటే వింటూ వాళ్ళ పని అయితే వాళ్ళు చేసుకోవచ్చు. కనీసం ఆ రకంగా అయినా శివపురాణం గురించి, కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి జనాలకు తెలుస్తుందని ఒక చిన్న ప్రయత్నం ఇది. సో దీంట్లో తెలిసి తెలియక నేనేమన్నా తప్పులు చదివి ఉంటే గనక మనసారా క్షమాపణ కోరుతున్నాను. దయచేసి పెద్దవాళ్ళు ఎంతోమంది నా వీడియో చూస్తూ ఉండుండొచ్చు, చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఉంటే మీ బిడ్డను అనుకొని అమ్మా ఇక్కడ ఇలా పొరపాటు చేసావని చెప్పండి, నేను ఖచ్చితంగా సరిదిద్దుకుంటాను. సరే, ఈ రోజైతే మనము కార్తీక మాసంలో మూడో రోజు కార్తీక పురాణం గురించి మనం ఇప్పుడు చదువుకుందాము. సో నా దగ్గర ఏంటంటే చక్కగా చిన్నదండి, నెల రోజులు కార్తీక మాసం బుక్, మీకు ఎక్కడైనా కూడా షాప్స్లో దొరుకుతుంది. ఇది కార్తీక మాసం యొక్క కార్తీక పురాణం యొక్క పుస్తకం అనమాట. చూడండి ఇది. ప్లస్ దీంట్లో ఏంటంటే మనకి విష్ణు అష్టోత్తరం ఉంటుంది, అలాగే శివ అష్టోత్తరం ఉంటుంది, తులసి పూజ ఉంటుంది. రేపు నవంబర్ రెండో తారీఖు మనకి తులసి పూజ. తులసి పూజ తెలుసు కదండి, చాలామందికి తెలిసే ఉంటుంది. తులసికి అలాగే ఉసిరి చెట్టు తీసుకొచ్చుకుంటాం. ఆ రోజు తులసి చెట్టులో ఉసిరి చెట్టును పెట్టి చక్క ఆ రోజు తులసమ్మకి ఉసిరికి పెళ్ళి అంటారనమాట. యాక్చువల్గా అది నాకు చాలా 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 ఇష్టమైన పండుగ ఈ కార్తీక మాసంలో. అది కూడా నేను చిన్న వ్లాగ్ చేసి పెడతాను. అదంతా జస్ట్ ఒక మనకి ఐదు నుంచి ఎనిమిది నిమిషాల మధ్యలో వస్తుంది. నేనైతే చాలా బాగా చేసుకుంటాను ఆ పండుగని. సరే అయితే మరి ఇప్పుడు మనం కార్తీక పురాణములో మూడో అధ్యాయం గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. ఓం నమః శివాయ, ఓం నారాయణాయ, ఓం గోవిందాయ నమః. అలాగే ఈరోజు మూడో అధ్యాయం చదివే ముందుగా ఈరోజు వచ్చేసేసి చాలా చాలా ఇంపార్టెంట్ చాప్టర్ అండి. చాప్టర్ అంటే కార్తీక స్నాన మహత్యము. కార్తీక మాసంలో స్నానం ఎంత మహత్యాన్ని మనకి ఇస్తుందో అనేది మనము వివరించుకుందాము. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే, ఈరోజు శుక్రవారం కాబట్టి చక్కగా ఫస్ట్ శ్రీమాత్రే నమః అమ్మవారిని ఒక్కసారి ధ్యానం చేసుకుందాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఇంకిప్పుడు మనం కార్తీక మాసం కార్తీక అధ్యాయంలోకి కార్తీక పురాణంలోకి అయితే వెళ్ళిపోదాం, సరేనండి. సో మూడవ అధ్యాయము కార్తీక స్నాన మహత్యము. బ్రహ్మర్షి అయిన వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో కార్తీక మాస వ్రతము గురించి ఇంకా ఇలా చెప్పసాగాడు. ఓ జనక మహారాజా, స్నానం, దాన, జప, తపోలాలలో ఏ ఒక్కటి గాని ఈ కార్తీక మాసంలో కొద్దిగా ఆచరించినప్పటికీ అది అక్షయ పాత్రలాగా అనంత ఫలితాన్ని ఇస్తుంది. మనకి వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇలా చెప్తున్నాడండి. ఏంటంటే మనం స్నానం కానివ్వండి, దానం కానివ్వండి, జపం కానివ్వండి, ఏది చేసినా కార్తీక మాసంలో మనకు ఒక అక్షయ పాత్రలాగా అనంతమైన ఫలితాన్ని అయితే ఇస్తుందని జనక మహారాజుకి వశిష్ఠ మహా వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నారనమాట. అలాగే కార్తీక పౌర్ణమి నాడు స్నాన, దాన, జపో జపోపవాసాలలో ఏ ఒక్కటి కూడా ఆచరించని వాళ్ళు కోటి జన్మలు చండాలపు యోనులలో జన్మించి చిట్ట చివరకు బ్రహ్మ రాక్షసులుగా జన్మిస్తారు. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథను చెబుతాను. ఏమండి, ఎంతోమంది పెద్దవాళ్ళు ఇప్పటికి కూడా నేను గమనిస్తున్నాను, వాళ్ళకు ఓపిక లేకపోయినా ఈ కార్తీక మాసం, అసలు కార్తీక మాసం అంటే ఎంత పరమ పవిత్రమైన మాసం అంటే అన్ని మాసాలలో కల్లా కార్తీక మాసం అనేది చాలా చాలా పవిత్రమైన మాసం అండి. ఆ తర్వాత శ్రావణం అనమాట. కార్తీక మాసంలో ఏ చిన్న పని చేసినా మనకి అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. పెద్ద పెద్ద ముసలి వాళ్ళు, పాపం వయసు లేని వాళ్ళే అబ్బా దీపారాధన చేద్దాము, దీపం పెట్టుకుందాం అనుకుంటే మనకి శుభ్రంగా ఉండి వయసు ఉండి కూడా ఆ అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కనీసం రోజు ఈ కార్తీక మాసం నెల రోజులైన కార్తీక మాసంలో ఖచ్చితంగా దీపం పెట్టండి. ఏం చేసినా చేయకపోయినా పొద్దున్నే స్నానం చేసి చక్కగా కార్తీక మాసంలో మాత్రం దీపారాధన చేసుకోండి. బయట ప్రతిరోజు కూడా బయట రెండు ప్రమిదలు అయితే పెట్టుకోండి చక్కగా. ఈ కార్తీక మాసం నెల రోజులు బయట ప్రమిదలు అయితే రెండు చక్కగా దీపాలతో పెట్టుకోండి గుమ్మం ముందు, చాలా మంచిది. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదామండి. తత్వనిష్ఠుని వృత్తాంతము. పూర్వకాలంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అసత్యములు పలుకక దయాహృదయము గల సకల శాస్త్ర పారంగతుడు, భూత దయాగలవాడు అయినా ఆ తత్వనిష్ఠుడు ఒకసారి తీర్థయాత్రకు వెళ్ళి గోదావరి తీరాన గల ఒక మర్రి చెట్టు మీద అతి భయంకరమైన ముగ్గురు రాక్షసుల్ని చూశాడు. కారు నలుపుతో ఎర్రని నేత్రములతో అతి భయంకరంగా ఉన్న ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులని చూస్తూ భయాందోళనకి గురై చుట్టుప్రక్కల జనసంచారం కొరకు చూడసాగాడు. కానీ నాలుగు వైపులా ఎక్కడ ఎలాంటి ప్రాణి సంచరిస్తున్న జాడ కానిపించలేదు. రాక్షసులు తననే చూస్తుండటంతో అతనికి దుఃఖం ఆగలేదు. అంత దుఃఖములో కూడా శ్రీహరిని స్మరించటం ఆపలేదు. ఇక్కడ విషయం ఏంటంటే కార్తీక మాసం చాలామంది ఏంటంటే శివుని కోసం అనుకుంటారు. కానీ ఇక్కడ హరి హర ఇద్దరికండి ఈ కార్తీక మాసం ఇటు శివుడికి ఇటు విష్ణువుకి ఇద్దరికి ఎంతో ప్రీతికరమైందండి. మీకు ఒక విషయం తెలుసా? ఓం నమ శివాయ అంటే ఆ విష్ణుమూర్తి ఎంతో సంతోషపడిపోతాడంటండి. అలాగే ఓం నారాయణాయ అంటే శివయ్యకి ప్రాణం అంటండి. అంటే వాళ్ళిద్దరు ఒకళ్ళ పేర్లు ఒకళ్ళు మనం చదివితే అంత ఇష్టమంట. మనం ఓం నమ శివాయ అనే కన్నా ఓం నారాయణాయ అంటే శివయ్యకి అంత ఇష్టమంట. అలాగే నారాయణాయ అంటుంటే అనేదానికన్నా మనము ఓం నమ శివాయ అంటే నారాయణకి అంత ప్రాణం అంటండి. కాబట్టి ఈ కార్తీక మాసం ఇటు ఇద్దరికి, ఇటు శివయ్యకి ఇటు నారాయణుడికి ఇద్దరికి ఎంతో అద్భుతమైన మాసం. మనం వీళ్ళిద్దరిని కూడా ఈ కార్తీక మాసంలో చక్కగా పూజ చేసుకోవచ్చు, స్మరించుకోవచ్చండి. శ్రీహరిని స్మరించసాగాడట. సకల లోకాలకు ప్రభువైన నారాయణ నన్ను కాపాడు అని రకరకాల భయాలకి అంతం చేసే జగదీశ్వర, నువ్వు తప్ప నాకు వేరొక దిక్కులేని వాడను, నన్ను కాపాడు. అలా నారాయణు శరణు కోరుతూ స్మరిస్తూ అక్కడి నుండి పారిపోసాగాడు తత్వనిష్ఠుడు. ఎలాగైనా అతన్ని సంహరించాలనే తలంపుతో అతని వెనకాలే వేగంగా పరిగెత్తసాగారు రాక్షసులు. రాక్షసులు వెంబడిస్తున్న కొద్దీ హరినామస్మరణ అధికమై తత్వనిష్ఠుడిలో సాత్వికమైన విప్ర తేజస్సు కనిపి కనిపించింది. అంతేకాదు, ఎడతెరిపి లేకుండా అతని నోటి వెంట వస్తున్న హరినామ స్మరణం రాక్షసుల చెవులకి సోకి వారికి జ్ఞానోదయం అయ్యింది. వెంటనే తత్వనిష్ఠునికి ఎదురు వెళ్ళి దండ ప్రణామాలను ఆచరించారు ఆ రాక్షసులు.
ఓ బ్రాహ్మణోత్తమ, నీ దర్శన భాగ్యంతో మా పాపాలన్నీ నశించిపోయాయి, మా జీవితాలు ధన్యమయ్యాయి అంటూ మళ్ళీ మళ్ళీ నమస్కారాలు చేశారు రాక్షసులు. వారిలో వచ్చిన మార్పుకి కాస్త కుదుట పడ్డాడు తత్వనిష్ఠుడు. మీరు ఎవరు, ఎందువలన ఇలా రాక్షస రూపం దాల్చారు, ఏం జరిగింది, నాకు వివరంగా చెబితే మీకు ఒక దారి చూపుతాను అన్నాడు తత్వనిష్ఠుడు. ద్రావిడిని కథ. ఆ ముగ్గురు రాక్షసుల్లో ఒకడి పేరు ద్రా ఒక ఒక రాక్షసుడి పేరు ద్రా ద్రావిడు. అతని కథ మొదటిగా చెప్పుకుందాము. రాక్షసులలో ఒకడు తన గాథని చెప్పడం ప్రారంభించినాడు. బ్రాహ్మణోత్తమ, నేను ద్రావిడని. ద్రావిడ దేశంలోని మందరమనే గ్రామాధికారినైన నేను కులానికి బ్రాహ్మణుడే అయినా గుణానికి చెడ్డవాడిని. ఎందరో ఎందరినో నమ్మించి వంచనతో మాయమాటలతో ఎన్నో మోసాలు చేశాను. ఎందరో విప్రుల ఆస్తుల్ని దోచుకున్నాను. బంధువులకు గాని బ్రాహ్మణులకు కానీ ఏ ఒక్కరోజు కూడా పిడికెడు అన్నం పెట్టి ఎరుగను. నయవంచనతో బ్రాహ్మణ ధనాన్ని అపహరించడము చేత నా కుటుంబ సభ్యులతో సహా ఏడు తరాల వాళ్ళు అధోగతి పాలయ్యారు. మరణానంతరం నరకములో దారుణమైన శిక్షలను అనుభవించాను. చివరికి ఇలా బ్రహ్మరాక్షసుని అయ్యాను. నాకు ముక్తి మార్గాన్ని చూపించమని ప్రాధేయపడ్డాడు రాక్షసుడు. అలాగే రెండవ రాక్షసుడి కథ. రెండవ రాక్షసుడు తన గాథనిలా చెప్పసాగినాడు. ఓ మహాజ్ఞాని, నేను నిత్యము నా తల్లిదండ్రులతో గొడవలు పడుతూ వారిని తిడుతూ దూషిస్తూ నా భార్య పిల్లలతో కలిసి ముష్టాన్నాన్ని తింటూ నా తల్లిదండ్రులకు చద్దికూడు వేసేవాణ్ణి. సాటి బ్రాహ్మణులకి ఏ ఒక్క పూట కూడా భోజనం పెట్టి ఎరుగను. అక్రమంగా విపరీత ధనార్జన చేసి కళ్ళు కావరముతో బ్రతికి నా మరణానంతరము నరకములో ఘోరమైన శిక్షల్ని అనుభవించినాను. చిట్ట చివరికి ఇలా రాక్షస రూపముతో జన్మించినాను. ద్రావిడ రాక్షసుడిలా నాకు కూడా ముక్తిని కలిగించండి అంటూ వేడుకున్నాడు. అలాగే మూడవ రాక్షసుడు పూజారి గాథ. మూడవ రాక్షసుడు తన గురించి చెప్పడం ప్రారంభించినాడు. ఓ బ్రహ్మజ్ఞాని, నేను విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. అయితే అహంభావంతో కఠినాత్ముడిగా కామంతో కళ్ళు మూసుకుపోయి నేను భక్తులు స్వామివారికి అర్పించే కానుకల్ని అపహరించి తీసుకువెళ్ళి వేశ్యలకు ఇచ్చి వారితో ఉండేవాడిని. దైవ సేవలు సక్రమంగా నిర్వర్తించకపోగా చివరికి దీపారాధనకి వినియోగించే నూనెని కూడా హరించి ఆ డబ్బుతో వేశ్యల దగ్గరికి వెళ్ళేవాడిని. నేను చేసిన పాపాలకు దోషాలకు ప్రతిఫలంగా నరకాన్ని చవిచూసి అనంతరము ఈ భూమి మీద పాపభీతి కలిగిన యోనులలో ఎన్నో జన్మలు ఎత్తి చిట్ట చివరకు భయంకర రూపముతో బ్రహ్మరాక్షసుడిగా జన్మించినాను. నా మొర ఆలకించి నాకు మోక్షాన్ని పొందే మార్గాన్ని చూపించి మహానుభావ అంటూ ప్రార్థించారు మూడవ రాక్షసుడు. బ్రహ్మరాక్షసులు ఉత్తమ గతిని పొందుట. ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు కూడా ఉత్తమ గతిని ఎలా పొందారో చూద్దాం ఇప్పుడు.
ఆ ముగ్గురు రాక్షసులు పూర్వ పాపాలని తెలుసుకున్న తత్వనిష్ఠుడు గాఢంగా పాపం నిట్టూర్చాడు. వారి పట్ల జాలి కలిగింది. ఆ ముగ్గురు రాక్షసులకి అభయం ఇచ్చాడు. ఓ బ్రహ్మరాక్షసుల్లారా, భయాన్ని వీడి నాతో పాటుగా కార్తీక స్నానానికి రండి, మీ యొక్క సమస్త దోషాలు నశించిపోతాయి అంటూ వారిని తన వెంట తీసుకువెళ్ళాడు తత్వనిష్ఠుడు. అందరూ కలిసి కావేరీ నదిని చేరుకున్నారు. అక్కడ అతను ముందుగా స్నానము చేసి బ్రహ్మరాక్షసుల నిమిత్తనం సంకల్పము చేసి ఆ పిమ్మట రాక్షసుల చేత కూడా స్నానం చేయించినాడు. తదుపరి తత్వనిష్ఠుడు విధి విధానంగా త త్వా కార్తీక స్నాన ఫలాన్ని బ్రహ్మ రాక్షసులకి దారపోయగా వారు దోషాలు నశించి దివ్య రూపాలతో ముక్తిని పొందుతూ వైకుంఠానికి ప్రయాణమయ్యారు. కనుక జనక మహారాజా, ఎవరైనా అజ్ఞానం వలన కానీ మోహ ప్రలోభాల వలన కానీ మరే ఇతర కారణం చేతనైనా కానీ పాపాలు చేసి ఉంటే అట్టివారు కార్తీక మాసములో సూర్యోదయానికి ముందు కావేరీ నదిలో స్నానము చేస్తే వాళ్లకు పదివేల యజ్ఞాలు చేసినంత ఫలితం కలుగుతుంది. కనుక కార్తీక మాసములో కావేరి లేదా గోదావరిలో లేదా వేరే ఎక్కడైనా సరే ప్రాతః స్నానం చేసి తీరాలి అంటూ ఎవరైతే కార్తీక దామోదర ప్రీతిగా ప్రాతః స్నానం చెయ్యరో అట్టివారు పది జన్మల వరకు చండాలపు యోనులలో పుట్టి అనంతరం ఊరపందులుగా జన్మిస్తారు. కనుక ఎలాంటి ఇతర ఆలోచనలు లేకుండా స్త్రీలైనా పురుషులైనా ఎవ్వరైనా సరే కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రాతః స్నానం ఆచరించటం ఉత్తమం, అత్యంత పుణ్యప్రదం అని చెప్పాడు వశిష్ఠ మహారాజి మహారాజు. మూడవ రోజు పారాయణము సమాప్తము. చూశారు కదండి ఎంత ఉత్తమమైనదో కార్తీక స్నానము. కానీ మీరు అడిగుండొచ్చు, మాకు ఇప్పుడు కావేరీ నది లేదు, కృష్ణా లేదు, గోదావరి లేదు, ఇవన్నీ అడిగుండొచ్చు. మేము బెంగళూరులో ఉంటాం కాబట్టి అండి మాకు కావేరీ నది చాలా దగ్గరలో ఉంది. నేను ప్రతి సంవత్సరం కూడా చక్కగా కార్తీక స్నానానికి పిల్లల్ని తీసుకొని వెళతానన్నమాట. సంగమం ఉందండి మాకు దగ్గరలో, ఎక్కడ మనకి మైసూరుకి దగ్గరలో శ్రీరంగపట్టణం దగ్గర చక్కగా సంగమం ఉంది. అక్కడ మూడు నదులు కలుస్తాయి. అక్కడ చక్కగా పిల్లల్ని తీసుకొని వెళ్ళి, వీలైతే నా ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వెళ్ళి కార్తీక స్నానం చేసి, అలాగే నదిలో దీపాలు వదిలి అక్కడి నుంచి శ్రీరంగపట్టణంలో రంగనాథ స్వామి వారు ఉన్నారు కదండి, అద్భుతమండి. భూలోకంలో అసలు అద్భుతమైన ప్రదేశము శ్రీరంగపట్టణము. శ్రీరంగం అంటే వేరంటే అది తమిళనాడులో ఉంది, ఇది శ్రీరంగపట్టణం. ఇక్కడ కూడా నారాయణుడేనండి, శ్రీరంగనాథుడు శేషపాన్పు మీద పడుకొని ఉంటాడు. ఎంత బాగుంటుందో అండి. అక్కడికి వెళ్ళి చక్కగా దీపాలు పెట్టుకొని ప్రతి సంవత్సరం, ఇది నా యొక్క ఖచ్చితమైన పని అనమాట. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం చేస్తానండి. ఎవరు వచ్చినా రాకపోయినా నేను నా పిల్లలైతే మాత్రం ఖచ్చితంగా వెళ్తామన్నమాట. ఒకవేళ మీకు దగ్గరలో ఎక్కడా నదులు లేకపోతే అండి, మీరు చక్కగా దగ్గరలో ఎక్కడైనా బావులు ఉన్నాయనుకోండి, బావిలో నుంచే నీళ్లు తెచ్చుకొని స్నానం చేయండి, తప్పేమీ లేదు. ఎందుకంటే అందరికీ ఉండాలని వసతి లేదు. అది కూడా లేకపోతే తెల్లవారుజామున అంటే ముఖ్యంగా ఏంటంటే సూర్యోదయానికి ముందు స్నానం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు సూర్యోదయానికి ముందు స్నానం చేసేటప్పుడు వేడి వేడి నీళ్ళతో కాకుండా కొంచెం గోరువెచ్చని నీళ్ళతో మన నదులన్నీ చదువుకుంటూ గంగేచ యమునేచ నర్మదా తుంగభద్ర సింధు కావేరి గంగా గోదావరి కృష్ణ అన్ని నదుల పేర్లు చదువుకుంటూ మూడు సార్లు చక్కగా అలా తిప్పుతూ చేత్తో ఆ స్నానం చేసినా కూడా మనకి పుణ్యం అయితే వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే కార్తీక మాసంలో దానం అనేది చాలా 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 పుణ్యాన్ని ఇస్తుందండి. పండ్ల దానం, పండ్లు పెద్ద విషయం ఏం కాదు కదా. పండ్లు ఒక మూడు రకాలు ఐదు రకాలు కొనుక్కొని దాని మీద ఒక యాభై ఒక్క రూపాయో నూటొక్క రూపాయో పెట్టి ఒక బ్రాహ్మణుకి మనము దానం ఇచ్చి వాళ్ళకి కాళ్ళకి నమస్కారం చేసుకుంటే ఎంతో పుణ్యం వస్తుంది. అలాగే దీపదానం, దీపదానం అంటే మీకు తెలుసు కదండి, చక్కగా దీపాలని బియ్యం పిండితో బెల్లం వేసి నెయ్యి వేసి చక్కగా దీపాలు చేసి దాంట్లో ఆవు నెయ్యితో ఒత్తులు వెలిగించేసి దాంట్లో కూడా దక్షిణ పెట్టేసి బ్రాహ్మణికి ఇస్తే ఎంతో పుణ్యం అండి. ఇవి రెండు నేను ఖచ్చితంగా ప్రతి సంవత్సరం చేస్తానండి. దీపదానం చేస్తాను, అలాగే పండ్ల దానం చేస్తాను. నేను పిల్లల చేత కూడా ఇప్పిస్తానండి దీపాలు కానీ పండ్లు కానీ. అదేం పెద్ద కష్టమైన విషయం కాదు కదా. అది కూడా ఏ కార్తీక సోమవారం రోజో లేకపోతే చక్కగా కార్తీక పౌర్ణమి రోజో, మనకి ఇంకా తెలుగు రాష్ట్రాల్లో అయితే కోటి సోమవారం అంటారు. మనం మనకి ఇక్కడ మాకు కర్ణాటకలో లేదు కానీ అండి, మనకి తెలుగు రాష్ట్రాలలో చక్కగా కోటి సోమవారం అనేది ఉంది కదండి. ఆ రోజైనా కార్తీక పౌర్ణమి రోజున చక్కగా మీరు ఇలాంటి దానాలు ఇవ్వటం వల్ల ఇవన్నీ చాలా ఈజీ ఈజీ అయిన పనులు. పండ్లు మనం ఒక ఐదు రకాలు మూడు రకాలు కొనుక్కోవటం, ఒక యాభై ఒక్క రూపాయి నూట ఒక్క రూపాయి బ్రాహ్మణుకి పెట్టి నమస్కారం చేసుకోవడం అనేది ఎంతో ఉత్తమం. ఎలాగో మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించనే వెలిగిస్తాము, అది వేరే విషయం పక్కన పెడితే. ఇవన్నీ చాలా చిన్న చిన్న పనులు, చూడటానికి చాలా ఈజీగా ఉంటాయి, కానీ మనకి పుణ్య పుణ్యాన్ని మాత్రం కోటి రెట్లు తీసుకొని వస్తాయండి. సో మీరు చెయ్యండి, మీ పిల్లల చేత కూడా చేయించండి. ఇప్పుడు మనం చేస్తుంటేనే మనల్ని చూసి పిల్లలు చేస్తారు. మనమే ఆ ఏముంది లేబ్బా అనుకుంటే ఇంకా మన పిల్లలు అంతకన్నా ఇదిగా ఉంటారు. సో ఈ రోజుతో అయితే మనకి కార్తీక మాసంలో మూడో రోజు పారాయణం అయితే పూర్తయిపోయిందండి. ఓం నమః శివాయ, ఓం నారాయణాయ, ఓం శ్రీ మాత్రే నమః. ఉంటానండి. దీంట్లో నేనేమన్నా తప్పులు చదివి ఉంటే పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా అమ్మా ఇక్కడ తప్పు చదివావు సరిదిద్దుకో అని చక్కగా నాకు కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే నా ఛానల్ని చక్కగా మీరు ఆదరిస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇంకా ఏమైనా మీరు చూడాలనుకుంటుంటే ప్రదేశాలని, మంచి గుళ్ళ ప్రదేశాలను అయితే మాత్రం మీరు చెప్పారంటే పలానా ప్లేస్ ఈ గుడి ఇక్కడ బాగుంటుంది మేము చూడాలనుకుంటున్నామని చెప్పారంటే ఖచ్చితంగా అయితే నేను ఆ గుడికి వెళ్ళి చక్కగా వాటి చరిత్రతో మీ ముందుకు వస్తాను. ఇంకా చాలా వ్లాగులు మనకి రావాల్సింది ఉంది. మీకు తెలుసు కదా, మొన్న ఎనిమిది రోజులు తమిళనాడు ట్రిప్ వెళ్ళొచ్చానని, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయన్నమాట. ఉంటానండి మరి, నమస్కారం.